హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం Karthika missing case movie review తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మన ఛానెల్కి కొత్తగా వచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. కార్తీక అనే అమ్మాయి అకస్మాత్తుగా మిస్సవడంతో సినిమా మొదలవుతుంది. ఆమె ఆచూకీ కోసం ఒక పోలీస్ ఆఫీసర్ విచారణ మొదలు పెడతాడు. ఆ మిస్ అయిన అమ్మాయి వెనక ఉన్న రహస్యాలు, సస్పెన్స్ ఈ కథలో ప్రధానంగా ఉంటాయి. కధిర్ పాత్రకి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. కథ మొత్తం అతని చుట్టే తిరుగుతుంది. కధిర్ తన పాత్రకి బాగా న్యాయం చేశాడు. చాలా సీరియస్గా, నమ్మకంగా నటించాడు. నట్టి నటన్ కూడా పోలీస్ పాత్రలో బాగా వర్క్ చేశాడు. నరైన్ అనుభవంతో తన పాత్రని నడిపించాడు. ఆనంది తన పాత్రకి తగినంత ఎమోషన్తో మంచి నటన కనబరిచింది. అందరూ కలిసి బాగా పనిచేశారు. దర్శకుడు కథని సింపుల్గా కాకుండా, సస్పెన్స్తో, మెల్లగా బలంగా నడిపించాడు. మొదటినుంచి కథ కాస్త నెమ్మదిగా నడుస్తుంది. కానీ కథలోకి వెళ్ళాక మెల్లగా ఆసక్తి పెరుగుతుంది. క్లైమాక్స్లో ఉండే ట్విస్ట్ ఒక్కసారిగా షాక్ ఇస్తుంది. ఇది సినిమా ప్లస్ పాయింట్. సినిమాటోగ్రఫీ చాలా బాగా ఉంది, గాఢమైన రంగులతో, సీరియస్ టోన్ కరెక్ట్గా వచ్చాయి. బ్యాక్ గ్రౌండ్ స్కోర్ కూడా థ్రిల్లింగ్ ఫీల్ ఇస్తుంది. ఎడిటింగ్ మాత్రం ఇంకాస్త బాగా చేస్తే బావుండేది, కొన్ని సీన్స్ కొంచెం లాగ్ అయ్యాయి. Karthika missing case అనేది ఓ నెమ్మదిగా నడిచే, కానీ కట్టిపడేసే క్రైమ్ థ్రిల్లర్. ఓపికగా చూస్తే బాగా నచ్చే సినిమా. మిస్టరీ, ఎమోషన్, కథలో మలుపులు బాగున్నాయి. ఫ్యామిలీకి అయితే కాదు కానీ, థ్రిల్లర్ సినిమాల్ని ఇష్టపడేవాళ్లకు నచ్చే అవకాశముంది.